అల్ప విశ్వాసకు ఉండే ఒక లక్షణం ఏంటి? చింతపడుతూ ఉంటాడు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఒక విషయం కొరకు చింతపడుతున్నారు అనుకోండి, మీరు ఎవరు? అల్ప విశ్వాసులు. అంటే చాలా ఏళ్లుగా మీరు ప్రార్థనకు వస్తున్నా మీరు బలమైన విశ్వాసంలోనికి ఇంకా మీరు ఏం చేయలేదు, వెళ్ళలేదు. అలా వెళ్ళలేదు అనడానికి ఒక కారణం ఏంటయ్యా అంటే, కారణం ఏంటంటే ఇంకా మన జీవితంలో ఏముంది? చింత. ఎవడైతే చింతపడతాడో వాడు అల్ప విశ్వాసి అని బైబిల్ చెప్తుంది. ఒకసారి బైబిల్ గ్రంథాన్ని కూడా మనం పరిశీలన చేయగలిగితే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, వస్త్రముల గురించి మీరు చింతింపనేలా? వస్త్రాల కోసం మీరు ఏం చేయకూడదు అంటున్నాడు? చింతపడకూడదు అని చెబుతూ ఇరవై తొమ్మిదో వచనం అంటున్నాడు, వస్త్రముల గురించి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నావో ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతము వీటిలో ఒకదాని వలనైనను అంగీకరింపబడలేదు, అలంకరింపబడలేదు. ఇక్కడ వస్త్రాల కోసం చింతింపొద్దు అని చెబుతూ వెంటనే సొలొమోను కోసం చెప్తున్నాడు. సొలొమోను ఎవరయ్యా అంటే మహారాజు. ఎవరు? మహారాజు. ఈ మహారాజు కోసం మాట్లాడుతూ ఈ మహారాజు సైతం ఒక్కరోజు కూడా పూలుకున్న అందం లాంటి అందాన్ని ఒకరోజు కూడా ఆయన ఏం చేయలేకపోయాడంట, అలంకరించుకోలేకపోయాడంట. అంటే ఒక రాజు సైతం ఒక రాజు సైతం పూలుకున్న అందం లాంటి అందాన్ని, అలాంటి వస్త్రాలను ఆయన ఏం చేయలేకపోయాడంట, ధరించుకోలేకపోయాడు. రాజు సైతం అంత అందంగా తయారయ్యలేకపోయాడు అని చెప్తూ చెప్తూ ఏం చెప్తున్నాడు చూడండి, ముప్పై వచనం, నేడుండి రేపు పో నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలాగో అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా నీకు మరీ నిశ్చయముగా వస్త్రములను ధరింప చేయును కదా. ఏం చెప్తున్నాడు? వస్త్రాల కోసం చింతించేవాడితో ఏం మాట్లాడుతున్నాడంటే, వస్త్రాల కోసం ఎవడైతే చింతిస్తాడో వాడిని ఏమంటున్నాడంటే, మీరు అల్ప విశ్వాసులు, మీరు మీకు వస్త్రాలు లేవని, మీకు ఏదో లేదని మీరు టెన్షన్ పడుతున్నారు. ఇక్కడ కేవలం వస్త్రాల కోసం వస్త్రాలు మాత్రం కోసం మాట్లాడలేదు, కానీ అంటే మీ జీవితంలో జరిగే కొన్ని విషయాల కొన్ని విషయాల విషయమే మీరు టెన్షన్ పడుతున్నారు, మీరు టెన్షన్ పడుతున్నారు, మీరు చింతిస్తున్నారు. ఎవరు చింతిస్తారు అంటే అల్ప విశ్వాసులు మాత్రం ఏం చేస్తారు? చింతిస్తారు. ప్రతి దానికి టెన్షన్ పడిపోతుంటారు, ప్రతి దానికి టెన్షన్ పడిపోతుంటారు. అలాంటి వాళ్ళతో ఏం చెప్తున్నాడంటే, అబ్బాయి అడవి పువ్వులు చూడండి, ఆ గడ్డిని చూడండి, అందాన్ని చూడండి, అవి ఒకరోజు మాత్రం అందంగా ఉంటాయి, రెండో రోజు అందం ఏమైపోతాయి, వాడిపోతాయి. వాటికే దేవుడు అంత అందాన్ని ఇచ్చాడు కదా, వాటికే దేవుడు అంత అందాన్ని ఇచ్చాడు కదా, మీరు బహుశ్రేష్ఠులు కదా, మీకు దేవుడు వస్త్రాలు ఇవ్వలేడా, మీకు కావాల్సింది ఇవ్వలేడా? దేవుడు మీకు కావాల్సింది కూడా ఇవ్వగలడు, ఇవ్వగలడు. కానీ మీరు ఏం చేయలేకపోతున్నారు? ఆయన మీద విశ్వాసం ఉంచలేకపోతున్నారు, మీరు ఆధారపడలేకపోతున్నారు. దానికి గల కారణం ఏంటయ్యా అంటే మీలో ఏముంది? అల్ప విశ్వాసము. అంటే అల్ప విశ్వాసం ఏం చేస్తూ ఉంటాడంటే ప్రతి దానికి టెన్షన్ పడుతూ ఉంటాడు. మన జీవితంలో ఎన్నో కార్యక్రమాల విషయం మనం కూడా ఏం చేస్తుంటాం? టెన్షన్ పడుతూ ఉంటాం. ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని ఓ టెన్షన్ పడిపోతుంటాం. ఎప్పుడు టెన్షన్ పడతాం అంటే మనకు విశ్వాసం లేదు, దేవుడి కార్యాన్ని చేస్తాడు, దేవుడి కార్యాన్ని చేయగలడు అన్న విశ్వాసం మనలో ఏముండదు, ఉండదు. అందుకే టెన్షన్ పడతాం, టెన్షన్ పడతాం సహజం కదండి. ఏదైనా చిన్న చేయాలనుకోండి, మన స్తోమతకు మించి ఏదన్నా చేయాలనుకోండి, ఖచ్చితంగా ఏం పడతాం? టెన్షన్ పడతాం. అలా ఎవడు పడతాడయా అని బైబిల్ చెప్తుందంటే అల్ప విశ్వాసం మాత్రం ఏం చేస్తాడంట? టెన్షన్ పడతాడంట. మీరు చెప్పొచ్చు, ఏమంటే మీకు ఏం టెన్షన్ లేవా అని. ఏం లేదు, ప్రశాంతంగా ఉన్నాం, టెన్షనే లేదు. అసలు టెన్షన్ ఎందుకు పడాలి? ఎందుకు పడాలి? మీకు ఆశ్చర్యం విషయం చెప్తాను. మన బిల్డింగ్ కడుతున్నాం, బిల్డింగ్ కడుతున్నాం బిల్డింగ్ కాస్ట్ ఎంత అవుతుందో చెప్పనా సుమారుగా? అంటే నేను నేను అనుకున్న ప్లాన్, నేను అనుకున్న ఐడియాలజీ ప్రకారంగా బిల్డింగ్ కాస్ట్ సుమారుగా అరవై నుంచి డెబ్బై లక్షలు అవుతుంది. అరవై నుంచి డెబ్బై లక్షలు అవుతుంది. అంటే నేను అనుకున్న స్టైల్లో కడితే దానికి పెట్టాల్సిన ఆ పెద్ద ఎల్ఈడి, వెనకాల పెద్ద ఎల్ఈడి వస్తుంది. ఎలాంటిది ప్రతిదీ మనం ఏలుతో చూపించి నొక్కుతూ ఉంటే వస్తూ ఉంటుంది. మనం ఏం చూపించాలనుకున్న ఏలుతో నొక్కొచ్చు. అది అంత మంచి ఎల్ఈడి కానీ దానికి మంచి దాన్ని ఏమంటారంటే ప్రొజెక్టర్ కాదు, ఏసీ. ఏం ఏసీ, ఏ టైప్ ఏసీ అంటే సెంట్రల్ ఏసీ. చుట్టూ గోడలకు కూడా చెక్క వస్తుంది. అంటే నా ఐడియాలజీ చెప్తున్నాను. చాలా ఖర్చు అవుతుంది, నా దగ్గర డబ్బులు లేవు, కానీ నాకేం లేదు, టెన్షన్ లేదు. ఎందుకంటే నేను ఒక ఆయన మీద ఆధారపడుతున్నాను. ఆయన ఖచ్చితంగా ఏం చేస్తాడు? ఖచ్చితంగా కడతాడు, ఖచ్చితంగా కడతాడు. నేను ఎందుకు టెన్షన్ పడట్లేదంటే దేవుడు ఖచ్చితంగా ఆయన మీద మనం ఆధారపడితే, నేను ఈ పదం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ విషయాలు, మనం దేవుడి మీద ఆధారపడితే, మనం టెన్షన్ పడకుండా దేవా నువ్వు చేయి కార్యమని ఆయన మీద ఆధారపడితే ఖచ్చితంగా ఆయన చేస్తాడు. నేను నేను అంటాను నేను అంటాను మీకున్న సమస్యలు పది లక్షలు, ఇరవై లక్షలు, పాతిక లక్షలు అంత పెద్ద సమస్యలు అయితే లేవనుకుంటున్నాను నేను. ఏమండి, గట్టిగా తిప్పి తిప్పి కొడితే మీ సమస్య ఎంత ఉంటుంది? లక్ష ఉంటుందా? ఏమండి, ఒక లక్షతో పోద్దా మీ సమస్య? ఒక యాభై వేలు పెడితే మీ సమస్య పోతుంది. ఈ టైంలో పదివేలు ఇస్తే మీ టెన్షన్ అయిపోద్ది. పదివేలతో పోయే సమస్యలు ఉన్నాయి, ఇరవై వేలతో పోయే సమస్యలు ఉన్నాయి, యాభై వేలతో పోయే సమస్యలు ఉన్నాయి, లక్షతో పోయే సమస్యలు ఉన్నాయి. చిన్నవే మనవి. నేనేమంటానంటే ఈ చిన్న చిన్న వాటిని వాటి విషయమే మనం టెన్షన్ పడే కంటే టెన్షన్ పడే కంటే మనం దేవుడి మీద విశ్వాసం ఉంచగలిగితే, మనం దేవుడి మీద ఆధారపడగలిగితే దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడు? సహాయం చేస్తాడు. మనం దేవుడి మీద ఆధారపడకుండా ఓ చేతులు పిసికేసుకుంటాం.
వాళ్ళతో మాట్లాడాలి, వీళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో చెప్పించాలి, వీళ్ళతో చెప్పించాలి, నా వెనకాల ఆడున్నాడు, ఈడున్నాడు. నువ్వు నేను అంటాను నేను అంటాను నీ మీద నువ్వు ఆధారపడుతున్నంత కాలం నీ ప్రాబ్లంకి సొల్యూషన్ జరగదు. నీ ప్రాబ్లం సొల్యూషన్ రావాలి అంటే నువ్వు దేవుడి మీద ఆధారపడడం ప్రారంభించు. నువ్వు ఆధారపడితే, దేవుడి మీద ఆధారపడితే నీ టెన్షన్ ఏం చేస్తాడు ఆయన? తీసేస్తాడు. అని చెప్తున్నాడు. గడ్డి పువ్వులు ఉన్నాయంట, అడవి పువ్వులు ఉన్నాయంట, ఒక్కరోజు మాత్రం అందం ఉంటుందంట, రెండో రోజు వాడిపోతాయంట. వాటికి దేవుడు అంత అందాన్ని ఇచ్చినప్పుడు మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? అల్ప విశ్వాసులారా, నా మీద మీరు నా మీద మీరు ఆధారపడితే నేను మీకు చేయనా అని అంటున్నాడు అక్కడ. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, దేవునికి సమస్తము సాధ్యము అని మనం నమ్మి దేవుడి మీద మనం ఆధారపడగలిగితే, నేను అంటాను మనకున్న టెన్షన్స్ తీర్థమే కాదు, అల్ప విశ్వాసంలో నుంచి మనం ఎక్కడికి వెళ్ళిపోతాం? బలమైన విశ్వాసంలోకి వెళ్ళిపోతాం. బలమైన విశ్వాసంలోకి వెళ్ళిపోతాం. అంటే బలమైన విశ్వాసం ఎలా ఉంటుందో చెప్పనా? బలమైన విశ్వాసం ఎలా ఉంటుందో చెప్పనా? ఒకరోజు డానియల్తో మాట్లాడుతున్నారు రాజు, నన్ను నన్ను మొక్కకుండా, నాకు ప్రార్థించకుండా మీరు ఏ దేవునికి మీరు ప్రార్థించినా మీరు ఎక్కడ పడతారని చెప్పాడు? సింహాల బోన్లో పడతారని. ఆ రోజు దావీదు కాలంలో, దానియేలు కాలంలో శాసనం వచ్చినప్పుడు దానియేలు ఏం చేయలేదు? భయపడలేదు. సింహాలకి ఆ రోజు దానియేలు భయపడలేదండి. పడేస్తే పడేసుకుంటా అన్నాడు, పడేస్తే పడేసుకుంటా అన్నాడు. పడ్డాడు, లోపలికి వెళ్ళి ప్రార్థన చేశాడు. సింహాలు నోరేమి. ఇవన్నీ వినడానికి చెప్పుకోవడానికి బాగుంటాయి తప్ప దాన్ని మన జీవితంలో ఏం చేసుకోలేకపోతున్నాం, మనం ఓన్ చేసుకోలేకపోతున్నాం. దానియేలుకి చేసిన దేవుడు నాకు ఎందుకు చేయడని మనం దేవుడి మీద నమ్మకాన్ని ఏం చేయలేకపోతున్నాం. దానియేలుకి చేశాడంట, షడ్రక్ మేషక్ అబేద్నెగోకి చేశాడంట అని వారి కోసం వింటున్నాం, చెప్పుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. కానీ వాళ్ళకి చేసిన దేవుడు నాకు కూడా చేస్తాడనే నమ్మకాన్ని మనం ఏం చేయలేకపోతున్నాం, దేవుడి మీద ఉంచలేకపోతున్నాం. అలా మన దేవుడి మీద నమ్మకాన్ని ఉంచకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మనలో ఇంకా ఏముంది? అల్ప విశ్వాసం ఉంది. అల్ప విశ్వాసం ఉంది. మూడున్నరేళ్లగా ఆయనతో తిరుగుతూ ఆయన చేసిన అద్భుతాలు కల్లారా చూస్తూ ఉన్న శిశువుల్లోనే శిశువుల్లోనే ఇంకా అల్ప విశ్వాసం ఉంటే మనలో ఈ అల్ప విశ్వాసం ఇంకా ఎక్కువ ఉంటుంది. ఆ సందర్భాలు చూస్తున్నప్పుడు మనకు అర్థమైపోతుండాలి, అయ్యో వాళ్ళకి అల్ప విశ్వాసం ఉందని తిరుగుతున్నాడు అంటే మనం అల్ప విశ్వాసులుగా మనం ఉండకూడదు. అల్ప విశ్వాసంలో నుంచి బలమైన విశ్వాసంలోనికి వెళ్ళాలని మన విశ్వాసాన్ని రోజు రోజుకి ఏం చేయాలి? పెంపొందించుకోవాలి. విశ్వాసంలో మనం అభివృద్ధి చెందాలి. చిన్న బోటు ఉంటుంది మనకు, చిన్న బోటు ఉంటుందండి. చిన్న బోటు సంవత్సరం వేటాడతాం, దేవుడు మంచిగా కృప చూపిస్తాడు, కావాల్సినవన్నీ దేవుడు మనకిస్తాడు. హ్యాపీగా వచ్చే సంవత్సరం కూడా ఈ బోట్ల మీద వెళ్ళిపోతాం అనుకుంటావా? అబ్బబ్బో, మనకు ఆశ పెరిగిపోద్ది. వెంటనే ఇప్పుడు చిన్న బోటు నుంచి ఏం చేద్దాం అనుకుంటాం? పెద్ద బోటు చేసేయాలి. పోలు కొంచెం పెద్ద బోటు చేసినప్పుడు కూడా దేవుడు బాగానే చూస్తాడు, వ్యాపారం వెళ్తే ఫలింపుకుంటుంది, దేవుడు అన్ని విధాలు సహాయం చేస్తాడు. పోలు ఉన్నదాంతో హ్యాపీగా వెళ్దాం అనుకుంటావా? లేదు లేదు, ఇప్పుడు అర్జెంట్గా ఇంకో పెద్ద బోటు. నువ్వు బోట్లు కట్టొద్దు నేను అనలేదు, నువ్వు బోట్లు కట్టడంలో కూడా ఏమవు అభివృద్ధి అవ్వు. నేను అంటాను బోట్లు కట్టడంలోను ఇల్లులు కట్టుకోవడంలోను సంపాదించడంలో అభివృద్ధి చెందడం హ్యాపీ, సంతోషం. అయితే నాకు ఆధ్యాత్మికంగా కూడా నువ్వేమవ్వాలి? ఆధ్యాత్మిక కూడా అభివృద్ధి చెందాలి. ఆధ్యాత్మిక కూడా అభివృద్ధి చెందాలి. పెద్దగా టెన్షన్ పడకూడదు. నీకు ఎన్ని టెన్షన్లు ఉన్నా దేవుడి మీద మనం ఆధారపడడానికి ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. ఒక వ్యక్తికి విశ్వాసం ఉంటే చింతపడడు. చింతపడుతున్నాడంటే ఆ వ్యక్తికి ఏం లేదు? విశ్వాసమే లేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ విషయాల్లో మనం చింతపడకూడదో కొన్ని విషయాలు చెప్తున్నాడండి. కొన్ని విషయాలు మీ ముందు మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. ఆ ప్రాణమును గురించి మనం ఎప్పుడు ఏం చేయకూడదంట? చింతపడకూడదంట. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గురించి అయినను మీరేం చేయకూడదు? చింతపడకూడదు. ప్రాణమును గురించి మీరేం చేయకూడదు? చింతపడకూడదు. ప్రాణం కొరకు చింతపడకూడదు. నేనేం చెప్పాలనుకుంటే అక్కడ రాయబడిన ఆ పదం ఏంటంటే, ఆహారం కొరకు మనం ఏం చేయకూడదు? చింతింపకూడదు. ఆహారం కొరకు మనం చింతింపకూడదు. దేవుడు ఏదో రూపంలో ఆహారాన్ని మనకేం చేస్తాడు? దయచేస్తాడు. ఆహారం కోసం మనం ఎప్పుడు చింతపడకూడదండి, చింతపడకూడదు. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మీరు కష్టపడొద్దని చెప్పట్లేదు, కష్టపడండి, కానీ ఏం పడకండి? చింతపడకండి. కష్టపడండి, దేవుడు ఇస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు కార్యం చేయగలడండి అని మీరు కష్టపడండి, చింతపడకండి. ప్రాణమును గురించి మనం ఏం చేయకూడదంట? ఎప్పుడు చింతపడకూడదు. మనం అంటాం, మంచి మంచి పదాలు అంటాం, నారు పోసిన వాడు నీరు పోయుడా అంటాం. నారు పోసిన వాడు నీరు పోయి పోస్తాడు అని మనం ఏం చేయము? నమ్మం. పదం అంటాం, పదం అంటాం. పదాలతో ఆ పదాన్ని వల్లిస్తూ ఉంటాం. కానీ దేవుడు ఖచ్చితంగా మనకు ఆహారాన్ని ఇస్తాడని మన ప్రాణం కోసం మనం చింతపడకుండా మన దేవుడి మీద ఆధారపడడానికి మన ప్రయత్నాలు ఎప్పుడు చేయం. అంటే నే నేను సేవా జీవితంలోకి వచ్చిన తర్వాత మొదట ప్రారంభం ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నేను ఆటో తోలేను కనుక నేను ఎవరి మీద ఆధారపడలేదు. గట్టిగా మాట్లాడితే మన సంఘంలో కానుకలు కూడా పెట్టేవాళ్ళు కాదు, మీ అందరికీ తెలుసు. నేను ఆటో తోలుతున్నంతకాలం అసలు కానుకలు కూడా పెట్టలేదు. సేవ పెరిగింది, భారం పెరిగింది, అనేక ప్రాంతాలకు తిరగడం వలసిన పరిస్థితి వచ్చినప్పుడు ఆటో తోలడం కుదరలేదు. అప్పుడు ఆటో ఆఫీసాం. ఆటో ఆఫీస్తే అప్పుడు మనవాళ్ళు కానుకలు పెట్టడం ప్రారంభించారు. నేను ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు నేను కష్టపడలేదు. వాళ్ళు బైబిల్ చదువుతున్నాను, అవకాశాలతో చెప్తున్నాను, అటు ఇటు తిరుగుతున్నాను తప్ప పని కొట్టుకుని నేను ఎక్కడ కష్టపడ్డాను చెప్పండి. కానీ ఏ రోజు దేవుడు ఆహారానికి నాకేం చేయలేదు, కొదివే చేయలేదు.
కొదువే చేయలేదు. ఏంటంటే మనకు ఎవరైనా మంచి చేస్తే ఆ మంచిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. నా నేను ఎప్పుడైతే ఆటో మానేశానో సుమారు ఒక ఆరేళ్ళు ఉంటుంది అనుకుంటా మానేసి, ఈ ఆరేళ్లుగా నాకు ఆహార విషయంలో అసలు కొదువే లేదు. ఆహార విషయంలో కొదువే లేదు. ఎవరు ఎలా తీసుకొస్తున్నారో నాకు తెలియదర్రా. ఆశ్చర్యం చెప్పనా, మన సంఘంలో మూడు కుటుంబాలు మాత్రం ఆహారం విషయంలో, నా వస్త్ర విషయంలో నన్ను ఎప్పుడు బాగా చూసుకుంటారు. వాళ్ళ పేర్లు ఎప్పుడు నేను గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకూడదు. అవసరమైతే ఆ పేర్లు కూడా నేను చెప్పినా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాసని కుటుంబం ఎప్పుడు నన్ను చూస్తూనే ఉంటుంది. నేను వేసుకున్న బట్టలు, మేము తినే తిండి, వాళ్ళు ఎప్పుడు వాళ్ళు బట్టలు కొనుక్కుంటే మాకు బట్టలు కొంటారు. వాళ్ళు ఏదైనా వండుకుంటే మేము వండుకోవాలని చూస్తుంటారు. ఒక కొర్లయ్య, ఒక యేసోబోల కుటుంబం. ఎందుకు పేర్లు చెప్తున్నానంటే మనం చేసిన మంచిని మనం ఏం చేయకూడదు, మర్చిపోకూడదు. మనకున్న దిక్కుమాల దరిద్రం ఏంటంటే మనకు ఎవడైనా చెడు చేస్తే గుర్తుపెట్టుకుంటాం. అసలు చెడు గుర్తుపెట్టుకోకండి. మీ జీవితంలో ఎవడైనా మీకు చెడు చేస్తే దానిని మీరు గుర్తుపెట్టుకోకండి. మంచి చేస్తే గుర్తుపెట్టుకోండి. పది మందికి చెప్పండి, మంచి మాత్రమే చెప్పండి, మంచి చెప్పాలి. నా ఆరేళ్ల ఈ సేవా జీవితంలో ఆటో మానేసిన తర్వాత నేను ఏ రోజు ఆహార విషయమే నేను పెద్ద చింతపడలేదండి. ఈ మూడు కుటుంబాలు కాకుండా మీకు విషయం చెప్తున్నాను ఆశ్చర్యం, అసలు మన సంఘానికి సంబంధం లేని ఎంతో మంది మన సంఘానికి రారు, వాళ్ళు మన ప్రార్థనకు రారు. అలాంటి వాళ్ళు మాకు ఆహారం సాయంత్రంకి మాకు ఆహారం అయిపోతే మేము ప్రార్థన చేసుకుంటాం అంతే, అయిపోయింది బియ్యం అయిపోయింది, రేపు పరిస్థితి ఏంటంటే నాకు తెలియదు, ప్రార్థన చేసుకుంటాం అంతే. ఉదయం కల్లా అసలు ప్రార్థనకే వెళ్ళని వాడు తీసుకొచ్చి బియ్యం కట్ట మా ముందు మా ఇంటి ముందు పెట్టి వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. మీరు నమ్మరు, ఆడు ప్రార్థనకు వెళ్ళడు, ఆడు అసలు దేవుడినే నమ్మడు, ఆడు ఎవడో కూడా నాకు సరిగ్గా తెలీదు, ఆడితో పరిచయమే లేదు. ఆడు బియ్యం కట్ట తీసుకొచ్చి మా ఇంటి ముందు పెట్టి వెళ్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఏం బ్రదర్ అంటే నేను అనుకున్నాను బ్రదర్, నువ్వు అనుకోవడం ఏంటి? నాకు అర్థమైంది, నువ్వు అనుకోవడం కాదు, నా కోసం నువ్వు అనుకునేలా దేవుడే. ప్రారంభంలో కొంత నేను అటు ఇటుగా ఉండేవాడు, కానీ ఒకటి రెండు మూడు సంవత్సరాలు కొంత టెన్షన్ పడ్డాను. ఏంటి ఏంటంటే టెన్షన్ పడ్డాను. నేను దేవుడి మీద ఆధారపడడం ప్రారంభించిన కాడి నుంచి నాకు తెలియని వాడు, నాతో పరిచయం లేనివాడు మా ఇంటికి వచ్చి బియ్యం కట్ట పెడుతూ ఉంటే నాకు అర్థమైపోతుంది. అంటే నేను దేవుడి మీద ఆధారపడుతున్నాను కనుక దేవుడే డోర్లు ఏం చేస్తున్నాడు, తెరుస్తున్నాడు, నాకు అర్థమైపోయింది. అప్పటి నుంచి నేను వెనక్కి తిరిగి చూడలేదు. దేవుడు నేను ఏం చేసినా ఏం చేస్తాడు, సహాయం చేస్తాడు. అంటే నా పని ఏంటయ్యా అంటే ఇక దేవుడి మీద ఏం చేయలేను, ఆధారపడ్డా. ఈ విషయాలన్నీ నేను ఎందుకు పనిగట్టుకు మీకు చెప్తున్నాను అంటే మీరు కూడా దేవుడి మీద ఆధారపడడానికి ప్రయత్నం చేయండి. దేవుడు ఖచ్చితంగా మీ టెన్షన్స్ ఏం చేస్తాడు, తీసిస్తాడు. చింతపడకండి, చింతపడకండి. ఓ దానికోసం చెప్తున్నాడు, ప్రాణం కోసం ఏం చేద్దాం అంటున్నాడు, చింతించొద్దు. మరొకటి దేహం కోసం కూడా చింతించొద్దు అని చెప్తున్నాడు. మత్తయి సువార్త మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం కూడా మీరు చూడండి.
ఇరవై ఐదో వచనం, అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గురిచైనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురిచైనను చింతింపకుడి. ఆహారం కోసం చింతింపకూడదంట, వేసుకునే బట్టల కోసం కూడా ఏం చేయకూడదు? చింతింపకూడదు. ఇరవై ఎనిమిదో వచనంలో మాట్లాడుతుంటాడు. ఇరవై ఎనిమిదో వచనం, వస్త్రమును గురించి మీరు చింతింపనేలా. వస్త్రాల కోసం మీరు చింతించడం ఏంటంటే, వస్త్రాల కోసం మీరు చింతించడం ఏంటి? అడవి పువ్వులు చూడండి, అవి విత్తవు, కొయ్యవు, అసలు కష్టపడవు. వాటినే మీ దేవుడు అంత అందంగా తయారు చేస్తున్నప్పుడు, మీరు ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు వస్త్రాల విషయమే ఆయన ఆలోచించడా? ఆలోచిస్తున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు చెప్పనండి. ఏదెను తోటలో ఉన్నప్పుడు ఆదాము అవ్వలు ఎప్పుడైతే దేవుని మాటను వినకుండా వారు పాపం చేశారో, పాపం చేసిన వెంటనే వాళ్ళకి అర్థమైపోయింది, మాకేమి లేవని, వస్త్రాలు లేవని. ఆ రోజు వాళ్ళిద్దరు చేసిన పని చెప్పనా, ఆకులు చుట్టుకున్నారంట. ఏం చుట్టుకున్నారు? ఆకులు చుట్టుకున్నారంట. ఈలోపు దేవుడు వచ్చాడు. ఆదాము ఎక్కడున్నావని అడిగాడు. దేవా నీకు భయపడి ఎక్కడున్నాను? చెట్టున దాంకున్నాను దేవా అన్నప్పుడు నువ్వు రా అన్నాడు. ఆకులు కట్టుకున్నాడు. ఆకులు ఎన్ని రోజులు ఉంటాయర్రా? ఆకులు బట్టలు ఎన్ని రోజులు ఉంటాయి? గట్టిగా ఎండ వస్తే ఏమైపోతాయి? ఆకులు ఎండిపోతాయి. ఆ రోజు దేవుడు వాళ్ళని ప్రేమించి, నాన్న మీరు కట్టుకోవాల్సిన ఆకులు కాదన్నాడు. ఆ రోజు వారికి చర్మపు చొక్కాలు ఏం చేశాడు? బట్టల కోసం నువ్వు ఆలోచించడం ఏంటి? నువ్వు నా కుమారుడు, నువ్వు నా కుమారుడు, బట్టల కోసం నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, నీ కొరకు నేనేం చేస్తాను, ఆలోచిస్తాను అన్నాడు. ఆ రోజు చర్మపు చొక్కాలను వారికి ఏం చేశాడు? తొడిగించాడు. నేనంటాను నేనంటాను ఆ రోజు ఆ సమయానికి ఆదాము పాపం చేశాడు. దేవునికి ఎలా ఉన్నాడు? దూరంగా ఉన్నాడు. దేవునికి దూరంగా ఉన్న ఆదాము కొరకే అలా ఆలోచిస్తున్నప్పుడు ఆయనకి మనం దగ్గరగా ఉంటే ఆయన కొరకు మన కొరకు ఆలోచించడు, ఆయన ఆలోచిస్తాడు. అది చెప్తున్నాడు ఇరవై ఎనిమిదో వచనం చెప్తున్నాడు. ఇరవై ఎనిమిదో వచనం, వస్త్రముల గురించి మీరు చింతింపలే, మీరు మీరు చింతించడం ఏంటి? అసలు బయటోడు చింతించాడంటే అర్థం ఉంది, బయటోడు టెన్షన్ పడుతున్నాడంటే అర్థం ఉంది, మీరు చింతించడం ఏంటి? మీరు నా పిల్లలు కదా, మీరు నన్ను నమ్ముకున్నవారు కదా, మీరు చింతించడం ఏంటి అని చెప్తే ఏమంటారు చూడండి, అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించండి. అడవి పువ్వులు ఎలాగా ఎదుగుతున్నాయో, ఎలా వాటికి అందం వస్తుందో, ఎలాంటి సొగసు వాటికి వస్తుందో ఒకసారి ఆలోచించండి. అవి కష్టపడవు కదా, అవి వడకవు కదా, అవి టెన్షనే పడవు కదా. అవి ఏ టెన్షన్ పడకుండానే అవి అంత అందంగా తయారవుతున్నప్పుడు, మీరు నా పిల్లలుగా ఉన్నప్పుడు మీరు వస్త్రాల కోసం మీరు చింతించడం ఏంటి? ప్రాణం కోసం చింతించకూడదు అంటే ఆహారం కోసం చింతించకూడదు, దేహం కొరకు చింతించకూడదు అంటే వస్త్రాల కొరకు మీరు ఏం చేయకూడదు? చింతించకూడదు. ఇంకా దేనికోసం చింతించకూడదు చెప్తున్నట్టు చూడండి, రేపటిని గురించి కూడా చింతించకూడదు అంట మనం. ఆ రోజే ముప్పై నాలుగు వచనం కూడా మీరు చూడండి, రేపటిని గూర్చి చింతింపుకుడి, రేపటి దినము దాని సంగతుల గురించి చింతించును, ఏ నాటికి ఆనాటుకు. అసలు రేపు అనే దానికోసం మీరు చింతించొద్దు. రేపు ఉంటాం లేదు ఎవరికి తెలుసారా?
రేపు మనది కాదు, ఈరోజే మనది. దేవుడు ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. ఆయన కొరకు ఏదైనా చేయగలమా? చేయండి. ఆయన కొరకు ఏదైనా ఆలోచించగలమా? ఆలోచించండి. హ్యాపీగా పడుకోండి. రేపు ఉన్నాం అనుకోండి, రేపు మళ్ళీ ఏం చేద్దాం? ఆయన కోసం ఆలోచిద్దాం. రేపు మళ్ళీ రేపు ఉన్నాం అనుకోండి, రేపు ఆయన కొరకు ఏదైనా పని చేద్దాం. అసలు రేపటి కోసం మీరు ఏం చేయొద్దు, చింతించొద్దు. మీరు అనొచ్చు, ఏమండి వినడానికి పదాలు బాగుంటాయి కానండి, మాకున్న సమస్యలకి మేము రేపు రేపటి కోసం ఆలోచించకుండా ఉండలేకపోతున్నామండి. ఉండలేకపోతున్నాం, నాకు తెలుసు. ఒకప్పుడు నువ్వు నీలాగా ఉండేవాడు, నేను కూడా ఓ పిసికేసుకుంటే చేతులు అమ్మో అలాగ అలా అలాగ అలా ఆడితో మాట్లాడాలి, వీడితో మాట్లాడాలి, అలా చెప్పాలి, ఇలా చెప్పాలి, ఏదో ఇప్పుడు సమస్య నుంచి బయటికి వెళ్ళిపోవాలని నేను ఆలోచించేవాడు నీలాగే నీలాగే. మీరు అనుకోవచ్చు, నాకు ఐదు లక్షల అప్పని తెలుసా మీకు? కొంతమంది మహానుభావుల మధ్యలోకి వెళ్ళి ఐదు లక్షలు అప్పయ్యా, వడ్డీ కడుతున్నా వడ్డీ కడుతున్నా. ఎలా కడుతున్నారండి అంటారేమో, ఎలా కడుతున్నా కడుతున్నా పెద్ద టెన్షన్ లేవు. కానుకలు బాగా వచ్చేస్తున్నా అనుకుంటున్నారా? అసలు పునాది వేసిన కాబట్టి మన వాళ్ళు కానుకలు ఏంటో తెలుసా మీకు? ఈడి బోర్డు వచ్చేస్తుంది నిజమండి. అంతకుముందు పదిహేను పదహారు పదిహేడు వందలు వచ్చేవి. పునాది వేసిన కాబట్టి వెయ్యి రూపాయలు కూడా కానుకలు అవ్వట్లేదు. వేసిన కానుకల్లో పది రూపాయల కానుకలు, చిరిగిపోయిన కానుకలు. నేను ఎక్కువ వేసేయాలని చెప్పట్లేదు. నాకేమీ రాకపోయినా, నా పరిస్థితి బాగోకపోయినా నేనేం పట్టలేదు, అసలు నో టెన్షన్. నాకు నా దేవుడు అన్నాడు ఏదైనా. ఇందు మూలంగా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మీకు ఎన్ని టెన్షన్స్ ఉన్నా మీరు దేవుడి మీద ఆధారపడండి, దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అండ్ బైబిల్లో మంచి పదం ఉంటుందండి, నమ్ముట నీ వలన అయితే. ఏంటి ఇలాంటి పదాలు బైబిల్లో ఉన్నాయి, ఇవి నిజమని మనకు తెలుసు, కానీ మనం దాని మీద ఏం చేయలేకపోతున్నాం, ఆధారపడలేకపోతున్నాం. మన దేవుడు గొప్పడు అని చెప్తాం, మన దేవుడు ప్రేమమయుడు అని చెప్తాం, మా దేవుడు ఏమన్నా చేయగలడని చెప్తాం. ఎందుకు నువ్వు ఆధారపడలేకపోతున్నావు? అవి పక్కోడికి చెప్పడానికేనా? ఏ ఆ మాటలు నీ జీవితంలో పనిచేవా? పక్కోడి జీవితంలో ఈ మాటలు పనిచేస్తాయని నువ్వు బలంగా చెప్తున్నప్పుడు అవే మాటలు నీ జీవితంలో నీకు పనిచేస్తాయని ఎందుకు నువ్వు నమ్మలేకపోతున్నావు? నమ్మండి, దేవుడి మీద ఆధారపడండి, దేవుడి మీద ఆధారపడండి. టెన్షన్స్ అన్ని పక్కన పెట్టండి, దేవుడి మీద ఆధారపడడానికి మీరు ప్రయత్నించండి. ఇప్పుడు ఏం జరిగింది చెప్పిన, అల్ప విశ్వాసంలో నుంచి బలమైన విశ్వాసంలోనికి ఏమవుతుంది, వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నేను బైబిల్లో ఒక ఆయన ఉంటారండి, ముగ్గురు వ్యక్తులు ఉంటారు, షడ్రక్, మేషక్, అబేద్నెగో. అరే బాబు మొక్కకపోతే మిమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తామంటే వాళ్ళు ఏమన్నా చెప్పనా, మా దేవుడు కాపాడినా కాపాడకపోయినా మేము మాత్రం ఏం చేయం, ఒక్కోసారి సక్సెస్ కాకపోవచ్చు, దేవుడు చూస్తాడు, పట్టుకోడు. ఒకసారి నిన్ను పట్టుకోడు, నువ్వు ఉంటాడా ఉండడా, నమ్ముతాడా నమ్మడా. కొన్నిసార్లు ఏం చేయండి, నిన్ను పట్టుకోడు. అప్పుడు ఏం చేయకూడదు నువ్వు? నువ్వు టెన్షన్ పడకూడదు, చింత పడకూడదు. దేవుడు తర్వాత సారి దేవుడు ఏం చేస్తాడు, నాకు సహాయం చేస్తాడని దేవుడి మీద మనం ఆధారపడడానికి ప్రయత్నం చేయాలి. మన తెలివితేటల మీద ఆధారపడకూడదు, మన మన కాలంలో ఉన్న ధనం మీద ఆధారపడకూడదు, మన దగ్గర ఉన్న జన బలం మీద మనం ఆధారపడకూడదు, మన దగ్గర ఉన్న అధికారంతో మనం ఎప్పుడు అయ్యింది కాలమండి. ఇప్పుడు అధికార పార్టీ ఉంది, ఎన్ని రోజులు ఉంటుంది? ఎవర్రా అధికార పార్టీ ఉంది, ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి? నాకు అర్థంగా కట్టిందా? ఐదేళ్ళు, ఆల్రెడీ సంవత్సరం అయిపోయింది. ఈ మధ్య జమ్లింగ్ అంటున్నాడు, జమ్లింగ్ ఎలక్షన్ అంట. అది కానీ వచ్చింది అనుకోండి, జమిలి మన మోడీ గోల అది జరగాలంటున్నాడు. అది వస్తే రెండున్నరనా మూడు సంవత్సరాల నాలుగు సంవత్సరాలు అంటే ఐదు ఐదు సంవత్సరాలు సంవత్సరం తగ్గిపోద్ది. ఇంకా ముందు వచ్చేది ఎలక్షన్లో. ఏది మనకు శాశ్వతం కాదన్నా. ఈ డబ్బులు అంటారా, డబ్బులు అంటే అది కుదురు ఉండదు. ఈరోజు మన దగ్గర ఉంటే నాకంటే రేపు నీకాడ ఉంటుంది. నిజమండి. ఆరోగ్యం అంటారా, ఏం తింటే ఏమైపోతుందో తెలీదు. నాగేశ్వరరావు చాలా ఆరోగ్యంగా ఉంటాడు, నాతోనే ఉంటూ ఉంటాడు. ఒక్కోసారి మా ఇద్దరు ఊసులు తినేస్తుంటాం, ఊసులు ఆడుకుంటూ తినేస్తుంటాం, కొన్ని ఎక్కువ తినేస్తాం, ఏదన్నా ఇబ్బంది అయిపోద్ది, నాకేమో అరగదు, ఆయనకేమో ఇబ్బంది. నిజమండి, ఏది శాశ్వతం కాదు, దేవుడు ఒక్కడే శాశ్వతం. ఆయన మీద మీరు ఆధారపడడం ప్రారంభిస్తే మీ టెన్షన్ సెన్సిటివ్గా ఆయన సొల్యూషన్ చెప్తాడు. ఒక అల్ప విశ్వాసం మనం ఎలా గుర్తించవచ్చు అంటే, ఒక అల్ప విశ్వాసం మనం ఎలా గుర్తించాలంటే, వాడు ప్రతిదానికి ఏమవుతుంటాడు, టెన్షన్ పడిపోతుంటాడు, టెన్షన్ పడిపోతుంటాడు, టెన్షన్ పడిపోతుంటాడు, చింతిస్తుంటాడు, ఏంటి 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 ఎలా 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 అని. నాకు అర్థమైపోతుంటుంది వీడికి ఏమి లేదని, వీడికి విశ్వాసం లేదు. నాకు నాకు తెలుసు, నేను ఏమంటాను, ఏమన్నా అనుకో, మనం ఏమన్నా అనేసాడు అనుకుంటాడు. యేసుక్రీస్తు చెప్తున్నాడు, ప్రాణం కోసం ఏం చేయకూడదు, చింతపడకూడదు. దేహం కోసం ఏం చేయకూడదు, రేపటం కోసం ఏం చేయకూడదు. అపోస్తులైన పౌలు ఒక అడుగు ముందుకేసి ఏమన్నాడు చెప్పనా? అపోస్తులైన పౌలు ఒక అడుగు ముందుకేసి ఏమన్నాడు చెప్పనా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరేడు వచనాలు మీరు జాగ్రత్త పరిశీలన చేయగలిగితే, దేనిని గూర్చి డైరెక్ట్ అయిపోయాడు. ఆహారం కోసమో, వస్త్రం కోసమో, దేహం కోసమో, ఇంకో దానికోసం ఇంకో దానికోసం అని మనం ఆలోచిస్తున్నాం. కానీ ఈయన ఏమనిస్తున్నాడు, దేనికోసం దేనికోసము చింతింపుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి ఏం చేయండి, తెలియజేయండి. సమస్య ఎంత పెద్దదైనా, సమస్య ఎంత పెద్దదైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునికి మనం ఏం చేయాలి, మన విన్నపాలు తెలియజేయాలి, తెలియజేయాలి. పేతురు గారు మాట్లాడుతుంటాడు, మీ చింత యావత్తు ఎవరి మీద ఏమంటాడు, అన్ని విషయాలు, అన్ని సమస్యలకు పరిష్కారం ఒకటే. ఆ పరిష్కారం ఏంటి అంటే దేవుడి మీద ఆధారపడమే, ఆధారపడమే. నేను అంటాను, అది ఎందుకండి, ఎందుకు చింతపడకూడదని బైబిల్ చెప్తుంది చెప్పనా? ప్రభు యేసుక్రీస్తు వారిని ఏమంటే చింతపడకూడదు, చింతపడకూడదు అంటున్నారు. అసలు ఎందుకు చింతపడకూడదు, ఎందుకు చింతపడకూడదు చెప్తున్నారు చూడండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ఎందుకు చింతపడకూడదు, ఎందుకు టెన్షన్ పడకూడదు? ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం, మీలో ఎవడు చింతించడం వలన, <laughs> ఏమంటుంది బైబిల్? ఆరు అడుగులు ఉన్నావు కదా, నువ్వు చింతించడం వల్ల ఏమైనా అడుగు పెరిగిపోతావు ఏంటి? చేసుకోగలవా? నేను నల్లగున్నాను, తెల్లగైపోగలనా చింతించడం వల్ల? తెల్లసరే జుట్టు తెల్లగొచ్చేస్తుందంట, నల్లగా చేసుకోవాలా? మనం మనం చింతించడం వల్ల, బైబిల్ చెప్తుంది, మనం చింతించడం వల్ల దాన్ని నువ్వేం చేయలేవురా బాబు. ఏమీ చేయకపోగా టెన్షన్స్ పెరుగుతాయి, బీపీ వస్తుంది, అలసలు వస్తుంది, ఇంకా <laughs> షుగర్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, గుండె ఆగిపోద్ది. తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలండి? ఎట్లా పెట్టాలి? రిస్క్. చావు తప్ప నీ సమస్యకి ఏం రాదు, పరిష్కారం రాదు. సమస్యలకు పరిష్కారం రావాలి అంటే, సమస్యలకు పరిష్కారం రావాలి అంటే మనం ఏం చేయాలి? దేవుడి మీద ఆధారపడాలి. ఎవరు చింతపడతారు చెప్పనా? అల్ప విశ్వాసులు మాత్రమే ఏమవుతారు? చింతపడతారు. నువ్వు చింతపడుతున్నావంటే నువ్వు చింతపడుతున్నావంటే నీ విశ్వాసం బలమైన విశ్వాసం కాదు. బలమైన విశ్వాసం రావాలి అంటే అల్ప విశ్వాసంలో నుంచి మన బలమైన విశ్వాసంలోకి వెళ్ళాలంటే మన ప్రార్థనలు మన ప్రార్థనలు మనం దేవునికి ఏం చేయాలి? తెలియజేయాలి. ప్రార్థనలో మన సమస్యలను దేవునికి మనం తెలియజేయాలి. దేవుడు నా సమస్య ఇది అని దేవుడు మన సమస్యను పరచగలిగితే దేవుడు ఖచ్చితంగా కొంచెం లేట్ అయినా మన సమస్యకి ఏం చూపిస్తాడు? పరిష్కారం చూపిస్తాడు. అల్ప విశ్వాసం మనం ఎలా గుర్తించాలి అంటే, అల్ప విశ్వాసం మనం ఎలా గుర్తించాలంటే, అల్ప విశ్వాసి తనకున్న ప్రాబ్లమ్స్ ఏం చేస్తుంటాడు? చింతపడుతుంటాడు. నేను అడుగుతున్నాను, నేను సూటిగా సుత్తి లేకుండా అడుగుతున్నాను, ఇక్కడున్న మీలో ఎంతమంది మీకు సమస్య వస్తే మేము చింతపడమండి, దేవుడి మీద ఆధారపడతామని చేస్తాను అంటే మిగతా వాళ్ళంతా ఎవరు? అల్ప విశ్వాసులే, అంతే కదా. దేవుడి మీద మీరు ఆధారపడలేకపోతున్నారంటే, మీరు మీకు మీరే టెన్షన్ పడిపోతున్నారంటే మీరు అల్ప విశ్వాసులే. చెప్తున్నాను అల్ప విశ్వాసంతో, అది అల్ప విశ్వాసులారా, మీరు టెన్షన్ పడడం వల్ల మోరని ఏం చేయలేరు, దాన్ని ఎక్కువ చేయలేరు, తక్కువ చేయలేరు, మీరు ఏమి చేయలేరు. ఈ టెన్షన్లో ఈ టెన్షన్లో బీపీ షుగర్లు రావడం తప్ప మీరేమి చేయలేరు. బైబిల్ చెప్తుంది అల్ప విశ్వాసులుగా ఉన్న మనం బలమైన విశ్వాసులుగా మారాలని బైబిల్ కోరుకుంటుంది. ప్రభు యేసుక్రీస్తు వారు కూడా తనతో ఉన్న శిష్యులతో పదే పదే గద్దిస్తుండేవాడు. ఏమని? మరి అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా. అది ముద్దుగా చెప్తున్న మాట కాదు, గద్దిస్తూ చెప్పాడు. రే ఎలా ఉన్నారేట్రా బాబు, నాతో తిరిగితే మీరు ఎలా ఉన్నారేంటి?
నాతో తిరిగి ఎలా ఉన్నారేంటి, నన్ను నమ్ముకుని ఎలా ఉన్నారేంటి, నన్ను వెంబడిస్తే ఎలా ఉన్నారేంటి? నన్ను వెంబడించేవారు, నన్ను నమ్ముకున్నవారు మీరు ఏం చేయకూడదు? చింత పడకూడదు. అంటే యేసుక్రీస్తు వారు సువార్త ప్రయాణాలు వెళ్తున్నప్పుడు ఈ పన్నెండు మంది కూడా సమస్తాన్ని ఏం చేశారు? సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చేసారు కదా యేసుది. యేసు ఈ పన్నెండు పదమూడు మంది, వీళ్ళకి ఆహారం ఎక్కడా, వాళ్ళకి ఇల్లు ఎక్కడా, వాళ్ళకి వస్త్రం ఎక్కడా? ఎందుకంటే అన్నీ ఏం చేశారు వీళ్ళు? అన్నీ విడిచిపెట్టారు. ఆహారం అమ్మో అన్ని విడిచిపెట్టి వచ్చాం, సాయంత్రం భోజనం ఎక్కడ ఆలోచించే వాళ్ళు ఎవరు? శిష్యులు. వాళ్ళతో ప్రార్థన నేర్పించాడు, మానుదినం ఆహారం మాకు దయచేయమని ప్రార్థన నేర్పించాడు. ఈ వస్త్రాల కోసం, ఈ ఆహారం కోసం, ఈ రేపటి కోసం శిష్యులు ఆలోచిస్తున్నారు. వాళ్ళు మనసెరిగిన ప్రభు ఏం చేస్తున్నాడంటే, అబ్బాయి రేపటి కోసం మీరు ఏం చేయొద్దు, నేనుండగా రేపటి కోసం మీరు ఆలోచించడం ఏంట్రా బాబు, నేనుండగా ఆలోచించడం ఏంటి, నేనుండగా ఆహారం కోసం ఆలోచించడం ఏంటి, నేనుండగా వస్త్రం కోసం ఆలోచించడం ఏంటి, నేనుండగా మీకు ప్రాబ్లమ్స్ ఏంటి? ఆ మధ్యకాలంలో ఒక యాడ్ వచ్చిందండి, టెన్షన్ ఎందుకు దండగా, క్రేన్ ఒక్కబోడు ఉండగా. ఏమో క్రేన్ ఒక్కబోడు వేసుకుంటే టెన్షన్ తగ్గుతాయి నాకు తెలియదు, కానీ ప్రభు యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే టెన్షన్స్ ఏమవుతాయి? తగ్గుతాయి. నమ్మడం అంటే నమ్మడం అంటే అలా వచ్చి వెళ్ళిపోవడం కాదు, నేను దానికోసం చెప్పట్లేదు, అలా వచ్చి వెళ్ళిపోవడం కోసం చెప్పట్లేదు. వచ్చిన మీరు ఆయన మీద ఏం చేయాలి? ఆధారపడాలి. అంటే ఒక ఒక అల్ప విశ్వాసం ఎలా ఎలా గుర్తించవచ్చు అంటే, అల్ప విశ్వాసం కూడా ఒక లక్షణం ఏంటంటే ఆ వ్యక్తి ఎక్కువగా ఏం చేస్తుంటాడు? టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇది మొదటి క్వాలిఫికేషన్.